హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే నేను కిచిడి చేస్తున్నాను, చెయ్యాలనుకుంటున్నాను అనమాట. అయితే ఫస్ట్ టైం ఎవరైతే నా వీడియో చూస్తున్నారో వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి కానీ ఎవరికైనా షేర్ కూడా చేయండి, కొత్త వాళ్ళని కూడా ఎంకరేజ్ చేయండి. ఈరోజైతే నేను కిచిడీకి ఏమేమి కావాలో కూడా చెప్తున్నాను. మీ ఇంట్లో ఏది అవైలబుల్గా ఉంటే అవే వేసుకొని చేయండి, ఇవే వెయ్యాలని లేదు. మన దగ్గర కందిపప్పు లేకపోతే రెడ్ కలర్ది కందిపప్పు ఉంటుంది కదా, దాంతో చేసినా బాగానే ఉంటుంది. నా దగ్గర అయితే ఉన్న వాటితో కిచిడీ చేస్తున్నాను. ఫస్ట్ అయితే క్యారెట్, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు వేపేసుకున్నాను. పక్కనే నేను టమాటీలు వచ్చేసి మూడు కోసుకొని ఉంచుకున్నాను. పిల్లలకైతే ఎగ్స్ బాయిల్ చేస్తున్నాను. వాళ్ళకి ఇప్పుడు రెడీ చేయాలి. ఇద్దరు పిల్లలంటే టైం పడుతుంది. ఒక ఫస్ట్ అయితే మా పాప ఫస్ట్ క్లాస్లో చదివినప్పుడు మా పాపకి రెడీ చేస్తే ఈజీగా అనిపించేది. ఇప్పుడు ఇద్దరు పిల్లలకి బేలగాలి, క్యారేజ్ చేయాలి, వాళ్ళకి స్నానం చేయించాలి. చిన్న బాబుకి అయితే బ్రష్ చేసుకోవడం కూడా రాదు. అందుకే నేను బేలగ్గానే ఇలాగా లంచ్ ప్రిపేర్ చేస్తున్నాను. తర్వాత లేట్గా కొంచెం స్నానం వాళ్ళు చేయించుకున్నప్పుడే లేగలేదు. ఇక్కడైతే బస్సు సెవెన్ థర్టీకి అలా వచ్చేస్తుంది. ఈవినింగ్ వచ్చేసినప్పటికి ఫైవ్ ఫిఫ్టీన్కి అలాగ వస్తుంది అనమాట. మా బాబు ఇప్పుడు త్రీ థర్టీకే వదిలేస్తారు. ఒక్కొక్కసారి మా హస్బెండ్ ఉంటే తెస్తారు, ఒకవేళ వెళ్ళకపోతే వాళ్ళ అక్కతోనే కలిసి వచ్చేస్తారు బస్సులోని. బాబుకి త్రీ థర్టీకి వదిలేస్తారు కదా, తను క్లాస్లోని పంపించేస్తారు. ఆ తర్వాత ఫోర్కి బస్ బయలుదేరితే ఇక్కడికి వచ్చినప్పటికి ఫైవ్ ఫిఫ్టీన్కి అలాగ వస్తారనమాట. ఇప్పుడైతే నేను క్యారెట్, గ్రీన్ పీస్ వేసేసుకున్నాను. అలాగే పొటాటో వచ్చేసి చిన్న ముక్కలుగా వేసుకుంటేనే కిచడీలో బాగుంటుంది. చిన్నపిల్లలు కూడా చిన్న ముక్కలు వేయడం వల్ల తినేస్తారు, పెద్ద ముక్కలు అనుకోండి ఏరి పెట్టేస్తారు. అందుకనే నేను చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను.
ఇందులోనే కందిపప్పు ఓ పిడికిళ్ళు రెండు పిడికిలు సరిపోతుంది. అంటే పావు గ్లాస్కి రైస్ అయితే, లేకపోతే పావున్నర గ్లాస్కి అయితే ఒక మూడు పిడికిల వరకు పప్పు తీసుకోండి. నేను పప్పున వన్ పొటాటో, మూడు టమాటీలు వేసుకున్నాను. అలాగే అందులోనే సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. సాల్ట్, కారం కూడా వేసుకొని మగ్గించేసుకుంటున్నాను. ఎంత కలర్ఫుల్గా ఉంది కదా.
ఇందులోని తోటకూర వేసుకుంటున్నాను చిన్న ముక్కలుగా చేసుకొని. దీని ప్లేస్లో పాలకూర అయినా చుక్కూర అయినా ఇంకా ఆకుకూరలు ఏదైనా వేసుకోవచ్చు. గోంగూర వేయొద్దు, పులుపు వచ్చేస్తుంది కాబట్టి. ఇవన్నీ వేసుకొని బాగా మగ్గిన దగ్గరికి అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. ఇందులో వన్ స్పూన్ వరకు కారం వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాల వరకు మగ్గించుకోవాలి. పక్కన అయితే గుడ్లు ఉడికిపోయాయి. పాలు కూడా పిల్లలకి పెడుతున్నాను. ఉదయాన్నే ఒక గుడ్డు ఉన్న పాలు కూడా ఇవ్వండి పిల్లలకి, చాలా మంచిది అనమాట. అలాగే ఇందులో నేను మగ్గిపోయాయి, ఎసరు వేసేసుకున్నాను. అందుకే సాల్ట్ చూసుకొని వేసుకోండి, నాకు సరిపోలేదు వేసుకున్నాను. ఎసరు మరిగిన తర్వాత ఈ రైస్ కూడా వేసుకోవాలండి. మనం సాల్ట్ సరిపోకపోతే వేసుకొని రైస్ వేసుకున్న తర్వాత ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకుని తర్వాత కుక్కర్ మూత పెట్టేసుకుని రెండు విజిల్లు వచ్చేంత వరకు ఉంచుకోవాలి. ఇప్పుడైతే విజిల్ వస్తుంది. మా పిల్లలు ఏం చేస్తున్నారో చూడాలి.
नहीं कॉल फोटो नहीं दीदी के निकालते तेरे नहीं डैडी तो गुड्डू भाई ना कॉल काले ना नहीं टाइम होते स्कूल टाइम देख कितो होते कि मो सिक्स थर्टी हो गया। कॉलेज जल्दी कॉल जल्दी कॉल पंडो
వాడికి పపాయ తినమంటే తినటం లేదు, ఫోటో తీయద్దు అని ఏడుస్తున్నాడు ఇంకానా. నెక్స్ట్ మా పాప తింటుంది కానీ నోట్లో పెట్టుకుని కూర్చుంటుంది. టైం ఏమొచ్చి సిక్స్ థర్టీ అయిపోయింది. ఈరోజు సాటర్డే సివిల్ అనమాట, ఇంకా స్నానం చేయించాలి.
हाँ जल्दी हाँ तो पहले नौका बन काले तू पहले का काले जल्दी टाइम होते है। फोटो निकालना का फोटो देर निकालते नहीं है रिशान बाबू
తగ్గాని పపాయ తినిపించేసాను. మళ్ళీ బస్సు వస్తే తినడానికి అవుతుందో లేదని ఇద్దరికి పపాయ తినిపించేసి స్నానాలకైతే తీసుకెళ్ళిపోయాను.
ना
పిల్లలు రెడీ అయిపోయారు, బాక్స్ కట్టాలి ఇప్పుడు.
बाय दिशान बाबू बाय रचना।
రైస్ కూడా విజిల్ అయిపోయింది. ఇప్పుడు నేను బాక్స్ కట్టేసి పిల్లలకి పంపించిన తర్వాత ఇంట్లో పని కూడా అలానే ఉంది.
हाँ तेरा बॉक्स।
పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిపోయారు. ఇప్పుడు ఇంట్లో పని అయితే బోల్డ్ ఉంది. వంట అయిపోయింది కాబట్టి గిన్నెలు తోమి ఇల్లు తుడిసేయాలి. ఇలా కిచెన్ రూమ్ మొత్తము క్లీన్ చేసుకుంటే అయిపోయినట్టుగే. పిల్లలు వెళ్ళిపోయారు కదా అని తర్వాత చేసుకుని కూర్చుందామంటే ఆ పనులు అలాగే ఉండిపోతాయి. వెళ్ళగానే ఇలా క్లీన్ చేసేసుకుంటే ఇల్లు ఇంట్లో పని మొత్తం అయిపోతుంది. అలాగే మనం కూర్చోవచ్చు. అలాగే మా ఆయనకి నాకు టీ పెట్టేసుకున్నాము. ఉదయం ఏం తినలేదు, మా ఆయన అయితే ఫ్రూట్స్ తినేసారు. నేను టీ తాగుదామని ఇంకా ఇల్లు ఒకటే తుడాలి, టీ తాగేసి చేద్దామని చెప్పి కూర్చుని పోయాను. ఒకవేళ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. కొత్త వాళ్ళని ఎంకరేజ్ చేయండి.